మనకు పింఛన్ ఇస్తాడు, అన్ని సహకారం చేస్తాడు.
స్థానికంగా ఇంతకుముందున్న ఈటల రాజేందర్ గారే అన్నిటికీ ఏదైనా మంచిగా దగ్గర ఉండి ఉంటాడు కాబట్టి అనుకూలంగా ఉంటుంది.
ఈటల రాజేందర్ గెలిస్తేనే పనులు జరుగుతాయి అన్నీ.
ఈటల రాజేందర్ కొంచెం మంచితనం చేసిండు కదా.
ఈటల రాజేందర్ వస్తేనే మంచిది.
ఎందుకు?
ఎందుకంటే అన్ని ఆయనే చేస్తాడు.
ఈటల రాజేందర్.
ఎందుకు?
ఆయనే మంచిది. ఈటల రాజేందర్ అన్న.
ఎందుకు?
పనులు మంచిగా చేస్తాడు.
ఈటల రాజేందర్ పక్క గెలుస్తాడు. ఎందుకంటే ఇప్పుడు రోడ్స్ చూసినా కానీ ఏది చూసినా కానీ బాగా లేవు. బేసికల్గా పని చేయలేదు. 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఉన్నా కూడా చేయలేదు. బట్ ఇక ఈ ఒకసారి ఈ టర్మ్ ఈటల రాజేందర్ని గెలిపించి మళ్ళీ చూస్తాము. మా నాయకుడు కాబట్టి కంపల్సరీ గెలుస్తున్నాడు అంతే.
ఈటల రాజేందర్ గారిని పక్కా గెలుస్తాడు.
రాజేందర్ సారు ఆయన ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి వెళ్ళి హ్యాట్రిక్ సాధించే విజయంగా సాధిస్తాడు.
అభిప్రాయం ఈటల రాజేందర్ని గెలిపించుకుంటాము. అభివృద్ధి చాలా చేసిండు కాబట్టి ఆయన వ్యక్తిగతంగా కూడా అందరికీ సాయం చేసిండు, పార్టీలకు అతీతంగా పనులు చేసిండు అందరికీ. వ్యక్తిగతంగా అయితే రాజేందర్ని మేము గెలిపించుకుంటాం.
మా నియోజకవర్గంలో ఈటల రాజేందర్ గారు చాలా అభివృద్ధి చేసిండు. అలాంటి మంచి వ్యక్తిని ఇలా కేసీఆర్ గారు ఎవరు చెప్పిన మాటలతోటో మరి వారు కూడా అంత నిర్ణయం తీసుకున్నారు. కానీ అదైతే కాదు కరెక్ట్ నిర్ణయం అనుకుంటున్నాం.
ఈటల రావాలి. ఆయన ప్రజల మనిషి, ప్రజల సంక్షేమం కోసం పోరాడిన వ్యక్తి. ఇక్కడ ఆపద వచ్చినా కష్ట సుఖాలు వచ్చినా ఎక్కడ వచ్చినా ఆదుకున్న వ్యక్తి ఆయన రావాలి మాకు.
మాకు ఈటల రాజేందర్ రావాలి. పని చేసినా చేయకున్నా మా ఊరు మేము గెలిపించుకుంటాం.
మాకు ఈటల రాజేందర్ చాలా మాకు అది చేసిండు. మాకు స్కూళ్ళు కానీ కాలేజీ కానీ రోడ్లు కానీ మాకు మన బ్రిడ్జిలు కానీ అవన్నీ మంచిగా చేసిండు. మాకు ఆయనే మాకు కావాలి.
ఈటల రాజేందర్ మా అన్న తరపున మేము ముదిరాజు అందరం కలిసి మేము మా అన్నకు సాయం చేయాలని అనుకుంటాము. మా అన్న తరపున మేము ఉంటాం, మాట్లాడతాం, మా అన్నకే ఓట్లు ఇస్తాం.
రాజేందర్ రావాలి, ఆయనే రావాలి అనుకుంటాను. అట్లా
కేసీఆర్ గవర్నమెంట్నే ఎన్నుకోవాలని మాకుంది.
మీరు ఎవరు రావాలని కోరుకుంటారు?
మేము మా కోరిక మాకు గవర్నమెంట్ కారు గుర్తే కావాలని మా అనుకుంటాం కేసీఆర్.